ఆల్రెడీ హిట్ అయిన సినిమాని రీమేక్ చేయడం అనేది పెద్ద సాహసం అనే చెప్పాలి. రీమేక్ అంటే ఆల్రెడీ తెలిసిన స్టోరీని, చూసిన సినిమాని మళ్ళీ కొత్తగా చెప్పాలి, చూపించాలి. అప్పుడే రీమేక్ అనేది వర్కౌట్ అవుతుంది. అయితే ఎంత క్యాలిక్యులేటెడ్గా తీసినా, స్టార్ హీరోని పెట్టినా, మంచి కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్నా ఒక్కోసారి రీమేక్స్ అనేది ఫెయిల్ అవుతాయి. ఇలా తెలుగులో కొందరు స్టార్ హీరోస్ చేసినా కూడా హిట్ అవ్వని రీమేక్ సినిమాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. వీడే. తమిళ్లో విక్రమ్ యాక్ట్ చేసిన ధూల్ మూవీ అక్కడ మాస్ హిట్ అయింది. ఇది ఇక్కడ రవితేజన్ని పెట్టి సీనియర్ డైరెక్టర్ రవిరాజా పిన్నిశెట్టి గారు రీమేక్ చేస్తే అట్టర్ ఫ్లాప్ అయింది. స్నేహమంటే ఇదేరా. మలయాళంలో హిట్ అయిన ఫ్రెండ్స్ మూవీని తెలుగులో నాగార్జున అండ్ సుమంత్ ఇద్దరూ అక్కినేని స్టార్ హీరోస్ని పెట్టి రీమేక్ చేస్తే డిజాస్టర్ అయింది. శంకర్ దాదా జిందాబాద్. ఇక శంకర్ దాదా ఎంబీబీఎస్ హిట్ అయిందని చెప్పి లగే రహోకి సీక్వెల్గా శంకర్ దాదా జిందాబాద్ చేస్తే అది కాస్త డిజాస్టర్ అయింది. నరసింహుడు. కన్నడలో మాస్ హిట్ అయిన దుర్గి మూవీని తెలుగులో నందమూరి హీరో జూనియర్ NTRతో చేశారు. కట్ చేస్తే ఈ మూవీ పెద్ద ఫ్లాప్ అయింది. అన్నవరం. ఇక రీమేక్స్కి టాలీవుడ్లో కేర్ ఆఫ్ అడ్రస్ అయిన పవన్ కళ్యాణ్ తమిళ్లో హిట్ అయిన తలపతి విజయ్ మూవీ తిరుపచ్చిని రీమేక్ చేస్తే ఇక్కడ అది ఫ్లాప్ అయింది. యోగి. ప్రభాస్ హీరోగా వచ్చిన యోగి మూవీ కన్నడలో హిట్ అయిన జోగి మూవీకి రీమేక్. అక్కడ శివరాజ్ కుమార్ బ్లాక్ బస్టర్ కొడితే మన ప్రభాస్కి మాత్రం ఈ మాస్ రీమేక్ వర్కౌట్ అవ్వలేదు. మసాలా. అజయ్ దేవ్గన్, అభిషేక్ బచ్చన్ బోల్ బచ్చన్ మూవీ హిందీలో మంచి ఎంటర్టైనింగ్ హిట్ అయింది. ఇది మన వెంకీమామ అండ్ రామ్తో చేస్తే అస్సలు వర్కౌట్ అవ్వలేదు. ఆహా కళ్యాణం. ఇక మన న్యాచురల్ స్టార్ నాని చేసిన రీమేక్ మూవీ ఆహా కళ్యాణం పెద్ద డిజాస్టర్ అయింది. ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిందీ మూవీ అయిన బ్యాండ్ బాజా బారాత్కి రీమేక్. తీన్మార్. ఇక హిందీలో సైఫ్ అలీ ఖాన్ అండ్ దీపికా పాదుకోన్ చేసిన లవ్ ఆజ్కల్ పెద్ద హిట్ అయింది. ఈ మూవీని తెలుగులో తీన్ మార్గా పవన్ కళ్యాణ్ చేస్తే పెద్ద ఫ్లాప్ అయింది. టు బీ ఆనెస్ట్, మూవీ బాగున్నా ఎందుకో పీకే చేయాల్సిన రీమేక్ కాదేమో అనిపిస్తుంది. రెడ్. తమిళ్లో అరుణ్ విజయ్ యాక్ట్ చేసిన తడం మూవీ పెద్ద హిట్ అయింది. అండ్ ఈ మూవీని తెలుగులో రామ్ పోతినేనితో రెడ్గా తీస్తే ఆడియన్స్ కూడా నో అంటూ రెడ్ సిగ్నల్ ఇచ్చేశారు. భీమ్లా నాయక్. ఇక మూవీ రిజల్ట్ యావరేజ్ అయినప్పటికీ తెలుగులో పవన్ కళ్యాణ్ చేసిన భీమ్లా నాయక్ హిట్ రీమేక్ కేటగిరీలోకైతే రాదు. రీమేక్స్తో గబ్బర్ సింగ్ లాంటి హిట్ కొట్టిన పీకే మలయాళం మూవీ అయ్యప్పనం కోషియుంని రాణా దగ్గుబాటి లాంటి స్టార్ హీరోతో చేసినా ఎందుకో వర్కౌట్ అవ్వలేదు. కపటధారి. కన్నడలో సెన్సేషనల్ హిట్ అయిన మిస్టీరియస్ థ్రిల్లర్ కావలుదారికి ఇది రీమేక్. సుమంత్ లాంటి పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ యాక్టర్ ఉన్నా కూడా ఈ మూవీకి పాజిటివ్ టాక్ లేకపోవడంతో డిజాస్టర్ అయింది.
డియర్ మేఘ. ఇక ఆల్రెడీ దియా అనే కన్నడ వర్జన్ని సబ్ టైటిల్స్తో ఆల్మోస్ట్ మన తెలుగు ఆడియన్స్ అంతా చూసేశారు. అయినా మేకర్స్ రీమేక్ చేశారు. అండ్ రిలీజ్కి ముందు దియా మూవీ తెలుగు వర్జన్ యూట్యూబ్లో రిలీజ్ అవ్వడంతో ఈ మూవీ మినిమం ఓపెనింగ్స్ కూడా రాలేదు. నూటొక్క జిల్లాల అందగాడు. శ్రీనివాస్ అవసరాల యాక్ట్ చేసిన నూటొక్క జిల్లాల అందగాడు మూవీ కన్నడలో హిట్టైన ఒండు మొట్టయ్య కథేకి రీమేక్. మంచి కాన్సెప్ట్ అండ్ జెన్యున్ అటెంప్ట్, కానీ మూవీకి రావాల్సిన ఓపెనింగ్స్ రాలేదు. ఇంకా రాజశేఖర్ నటించిన శేఖర్ మూవీ, సాకిని దాకిని, ఊర్వశి ఓ రాక్షసివో, గుర్తుందా శీతాకాలం లాంటి రీమేక్ సినిమాలన్నీ డిజాస్టర్స్గా మిగిలాయి. చిరంజీవి నటించిన God father cinema positive talk తెచ్చుకున్నా లాంగ్ రన్లో కమర్షియల్ ఫెయిల్యూర్గా నిలిచింది. ఇంకా ఏమైనా మూవీస్ మిస్ అయి ఉంటే కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ Chitralokam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.